నేను కొట్టలేదు అంటే మరి ఎవరు కొట్టారంటే నాకు తెలియదు అని చెప్పేసి అన్నారండి. ఈ మాట నాకు తెలియదు అన్నప్పుడు నేను అడిగాను, సార్ ఎస్ఐ మీరు, పిల్లోని స్టేషన్ మొత్తం ఇన్ఛార్జ్ మీరు, మీకు తెలియకుండా ఎట్లా ఉంటుందని అడిగాను. ఏదైనా ఉంటే మా పై ఆఫీసరు సిఐ గారితో మాట్లాడండి అన్నారండి. ఆ తర్వాత నాకు అర్థమైపోయింది వీళ్ళు కొట్టారు, 3 రోజులు అందుకోసమే ఇక్కడ ఉంచారనుకున్నాను. నేను ఇంకా ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు సార్, నాకు ఇక్కడ న్యాయం జరిగేలాగా లేదని చెప్పేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత అదే విషయం నేను ఏసీపీ సార్కి చెప్పాను, జూబ్లీహిల్స్ ఏసీపీ సార్కి. ఆ సార్ ఏమన్నారు అంటే, బాబు నేను ఏరే కేసు మీద బయటకు వచ్చేసాను, ఇప్పుడు ఇన్ఛార్జిగా వెంకటరెడ్డి గారు బంజారా హిల్స్ ఏసీపీ గారు ఉన్నారని చెప్పారండి. సార్ కూడా ఈ ప్రాబ్లం ఇతనికి ఉన్నాయి మొత్తం ఫస్ట్ ఏసీపీ గారికి, జూబ్లీహిల్స్ ఏసీపీ గారికి ఏమైతే పెట్టానో అవే బంజారా హిల్స్ ఏసీపీ గారికి పెట్టానండి. తర్వాత ఫోన్ చేశాను, నేను ఇక్కడ లేను బయట ఉన్నాను, 2 డేస్ తర్వాత రండి అని చెప్పేసి అన్నారండి. నేను ఆ రోజు ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళి అబ్బాయి అడ్మిట్ కావాల్సిన అబ్బాయిని తీసుకొని ఎత్తుకొని వెళ్ళి 2.5 గంటలు కూర్చొని ఏసీపీ గారికి ఈ బాబుని చూపించానండి. చూపిస్తే ఆయన నాకు ఇలా ఎలా కొట్టారా అని చెప్పేసి వాళ్ళ మా మీద సింపతి లాగా మాట్లాడారు. తర్వాత 1 డే టైం ఇవ్వండి, నేను ట్రీట్మెంట్కి సంబంధించి చూస్తాను అని చెప్పేసి అన్నారు సార్. అప్పటి నుంచి ఇంకా ఫోన్లు కానీ ఎవ్రీథింగ్, ఫోన్లు తీయటం లేదు. ఫోన్ తీస్తే నేను కోర్టులో ఉన్నా, మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా, గంటకు చేస్తా, అర్ధ గంట చేస్తా, ఇట్లనే తప్పించుకుంటా ఉన్నారు సార్. ఇంకా నాకు వల్ల కాలేదు, ఇక ఎట్లా చేయాలి ఈయన పరిస్థితి అని చెప్పేసి నేను అనుకునే పరిస్థితిలో నాకు ఒక లాయర్ గారు ఇది జరిగిన విషయం చెప్పగానే ఆ లాయర్ గారు ఇలా చెప్పారు, నువ్వు వెళ్ళి హ్యూమన్ రైట్స్ డీసీపీ గారికి, ఏసీపీ గారికి వీళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చుకుంటూ వచ్చేయని చెప్పేసి అన్నారండి. నేను ఆ ప్రకారంగా నేను ఫస్ట్ హ్యూమన్ రైట్స్ దగ్గరికి వెళ్ళగానే ఆ రోజు ఉదయం కూడా శుక్రవారం సార్, 20వ తారీఖు శుక్రవారం, ఆ రోజు ఏసీపీ గారికి